మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజ రాహువుల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు చేసే పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. దాని వలన అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. చిక్కులు అనేటివి ఎక్కువగా వస్తాయి, అవమానాలు ఎక్కువగా ఉంటాయి. మరి కావున రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు నష్టాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరి ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాల వారికి మరియు స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ, కిరాణం మరి ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. ఎక్కువగా బయటి వారి చేత అవమానం అనేది కలుగుతూ ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి ఫలితాలు లేక ఎక్కువగా అవకాశాలు అనేటివి రాక ఈరోజు అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా నగరాలలో నివసించే వారికి అధికమైనటువంటి నష్టం అనేది కలిగి ఉంది. కాబట్టి ఈరోజు మీరు బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.